సుదీర్ఘ కాలం పాటు ఉపాధ్యాయులుగా సేవలందించి ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ విద్యావంతులుగా తీర్చిదిద్దిన సాగి సత్యనారాయణ వర్మ సేవలు అభినందనీయమని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సాగి బాబ్జీ రాజు అన్నారు. తాళ్లరేవు మండలం పిల్లంక గ్రామంలో సాగి సత్యనారాయణ వర్మ పదవి విరమణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు సాగి బాబ్జీ రాజుతో పాటుగా పలువురు పెద్దలు సత్యనారాయణ వర్మ చేసిన సేవల్ని కొనియాడారు. ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో నిజాయితీగా ఉపాధ్యాయులుగా ఆయన అందించిన సేవలు అభినందనీయమన్నారు. అనంతరం సత్యనారాయణ వర్మ దంపతులను పూల మాలలు, పుష్పగుచ్చాలతో, దుశ్శాలువతో ఘనంగా సత్కరించి అభినందన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాకలపాటి సూర్యనారాయణ రాజు, సాగి చిరంజీవి రాజు, సాగి సుబ్బారాజు, పాకలపాటి శ్రీకాంత్, సాగి కృష్ణంరాజు, సాగి మైనర్ రాజు, జంపాన శ్రీకాంత్, భూపతిరాజు, బుచ్చిరాజు, సాగి బంగారాజు, చోడరాజు, సూర్యనారాయణ వర్మ, సాగి లక్ష్మీ నరసింహారాజు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగం పూర్తి చేసుకుని చక్కగా ఆలోచన హ్యాపీగా మిగిలిన అరవై రెండు సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా ముప్పై ఎనిమిది ఆరోగ్యంగా ఉండాలి. మెయిన్ ఆరోగ్యమే మహాభాగ్యం. వర్మని నేను డెబ్బై ఏళ్ళు చేత వర్మను ఆశీర్వదిస్తున్నాను. వర్మ దంపతులను ఇద్దరిని ఆశీర్వదిస్తున్నాను.
ఆహ్వానిస్తున్న మాట్లాడవలసిందిగా కోరు.
అందరికీ నమస్కరిస్తూ ఉత్తమ.
ఎవరైనా సోలేటి శ్రీనివాస్ గారు, శ్రీ జేవివి.
ఏంటి ఆయన అమ్మగారు ఎండలు పెట్టిస్తే వస్తుంది.
ఇంజనీర్లుగా ఎంతోమంది తయారు చేశారు. ఈ దేశానికి మంచి.
మొత్తం అందరూ కలిపి చంద్రభట్ వెంకటేశ్వర గారు, నేను, వర్మ గారు కలిపి ఏదో ప్రైవేట్ స్కూల్లో స్కూల్.
ఒకసారి శ్రీకాంత్ ఎలా చూడు.
వర్ధిల్లాలని కోరుకుంటూ మరి.
తర్వాత మేము అన్నమాట, మాస్టర్ గారు మీరు మీరు శివంలో భోజనం పెట్టేయటం కాదు, మా పిల్లం గ్రామంలో కూడా మరి పుట్టి పెరిగారు, అంచేత మా ఊరందరికీ కూడా భోజనం పెట్టాలని మేము అందరం గొడవ చేసాం. దాని నిమిత్తం ఈ రోజుని మంచి చక్కటి ప్రోగ్రాంని పెట్టడం జరిగింది. మరి మీ మిగతా ఎవరినైనా కొంతమంది సన్మానం చేసేవాళ్ళు ఉంటే దయచేసి ఒక పది నిమిషాలు పోయిన తర్వాత చేద్దరు కానీ. సోదరిమణులు, మా అక్క చెల్లెళ్ళు, మా పిన్నమ్మలు వీరందరికీ ఆ పేరు పూర్ణ హృదయపూర్వక నమస్కారాలు. ఇంకేదంటే మన వరమేస్టర్ నాకు వరుస కొడుకు అవుతాడు, కానీ సర్వీసులో ఎంతో భయంతో, భక్తితో, శ్రద్ధతో ఆ సర్వీసుని పూర్తి చేసుకున్నాడు. అలాగే మొన్న ఆగస్టు ముప్పై ఒకటో తారీఖుని శివంలో అతను రిటైర్మెంట్ ఫంక్షన్ చేశారు. బాబు నాన్న ఫంక్షన్ మరి రిటైర్మెంట్ ఏంటి అన్నారు. ఏంటంటే నువ్వేం పట్టించుకోకూడదు ఆ విషయాలు ఏమన్నా, మరి నాదంటే పెద్ద చేయి కింద ఉంటుంది అన్నాను. బ్రహ్మాండంగా మూడు వందల యాభై మందికి ఎవరో కనీవిని ఎరగని విందు భోజనాలు పెట్టాడు నేషనల్గా. ప్రతి వాళ్ళు కూడా ఫోన్ చేసి ఏమిటండి బాబు ఈ వెరైటీలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇవన్నీ ఎవరు పురమాయించారండి, ఎలా వండుతారండి అంటే, మీకు ప్రధాన ఉపాధ్యాయులు అంటే వారికి మన రాజుల రుచులు తెలియవు. ఇంకేదంటే చాలా తక్కువ మంది అంటారు. ఉపాధ్యాయులు అంటే గౌరవమైన వ్యక్తి, అదే అతను మీకు మన గురువుతో సమానం. అలాంటి వారికి అక్కడ చక్కగా ఆ శివల గ్రామ మొత్తం మండలంలో మన నాయకులకి.
ఆయన వర్మ అనే పేరులో ఉన్నటువంటి చాలా అర్థం, ఆయన చాలామంది చూసిన వర్మ పేరుతో ఉన్న వాళ్ళని వాళ్ళందరూ కూడా చాలా ధర్మాన్ని పాటిస్తూ ఉంటారని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. మా తమ్ముడు వర్మ ఉన్నాడు. మా తమ్ముడు వర్మ ఎటు కూడా నాకు తమ్ముడే. వీళ్ళిద్దరూ కలిసి కోలంక హై స్కూల్లో నాకంటే ఒక సంవత్సరం జూనియర్ నాకు వీళ్ళిద్దరు కూడాని. వీళ్ళిద్దరూ వర్మలే, పిల్లెంక వర్మ, బాలాంతరం వర్మ. అతను మా తమ్ముడు కూడా మంచి వృత్తి చేసుకున్నాడు, ఇతను కూడా మంచి వృత్తిలో సెటిల్ అయ్యాడు. వీళ్ళిద్దరు కూడా మాకు జూనియర్స్గా కోలంక హై స్కూల్లో చదువుకుంటూ ఎంతో ఆనందాన్ని పంచుకునే వాళ్ళం. ఇప్పుడు కూడా నేను కూడా ఉద్యోగ ఉపాధ్యాయ వృత్తిలోనే నేను రిటైర్ అయ్యాను. కోలంక హై స్కూల్లో చేసి రిటైర్ అయిపోయాను. ఇప్పుడు నేను యానంలో ఉంటున్నాను. అయితే అందరూ అనుకుంటూ ఉంటారు, రిటైర్ అయిపోయారు కదా ఇంక వీళ్ళు రెస్ట్, పని ఏమీ ఉండదు అని చెప్పి అనుకుంటారు, ఉద్యోగ విరమణ అయిపోయిందని. కానీ అయితే రీటైర్, రిటైర్మెంట్లో ఉంది రీటైర్ అని తిరిగి అలసిపోతూ ఉంటాం ఎవరైనా సరే. ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళు రిటైర్మెంట్ అనే మాటలోనే రీ అంటే తిరిగి, టైర్ అంటే అలసిపోవడం, తిరిగి అలసిపోతూనే ఉంటాం. అందుకని వర్మ లాంటి వాళ్ళు ఇంకా అలసిపోతూ ఉంటారు. వాడికి రెస్ట్లెస్ అనమాట. ఉద్యోగం అయిపోయింది కదా ఇంకా రెస్ట్గా ఉంటారు అనుకుంటారు, కానీ రెస్ట్లెస్. ఉద్యోగం ఉన్నంతసేపు వారానికి ఒక రోజు రెండు రోజులు సెలవులు వస్తాయి. రిటైర్ అయిపోతే అసలు సెలవు అనేది ఉండదు ఆ ఉపాధ్యాయుడికి, ముఖ్యంగా ఉపాధ్యాయుడికి. అందుకే ఎప్పుడు అలా డ్యూటీలో ఉంటాం. అతను మంచి మనసుతో ఉన్న వ్యక్తి. అలాగే ఇందాక చెప్పారు, ఆయన రిటైర్మెంట్ రోజున మూడు వందల యాభై మందికి భోజనాలు పెట్టాడు. ఈవేళ ఇంకా ఎంతోమందికి ఇక్కడ భోజనాలు పెడుతున్నాడని. మనకు భోజనం పెట్టిన భోజనం లెక్క కాదు, జీవితాంతం ఎంతోమంది విద్యార్థులకు భోజనం పెట్టాడు ఆయన. ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థులు ఎంతోమంది భోజనాలు జీవితాంతం తింటూ ఉంటారు ఈయన పేరు చెప్పుకుని. అది ఎంతో గొప్పది, ఎంతో గర్వించదగ్గది. అటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి, అటువంటి వృత్తికి న్యాయం చేస్తూ ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగ రీత్యా ఉపాధ్యాయ రీత్యా పనిచేసి కష్టపడి ఇంకా ఈ వేళ కూడా ఇంకా టీనేజ్ కుర్రోళ్ళకే కనిపిస్తున్నాడు వర్మ. ఆ వయసు, అతని మనసు, అతని శ్రీమతి యొక్క ప్రోత్సాహం ఇతనికి ఎంతో కలిసి రావాలని ఆకాంక్షిస్తూ వీరి ఇరువురి సంతానాన్ని సంతానానికి కూడా ఇతను ఎంతో మార్గదర్శకంగా నిలవడం, వారు బాగా సెట్ అవ్వడం చేయడం వల్ల ఎంతో ఆనందం కనిపిస్తుంది. అంచేత వర్మని రిటైర్ అయిపోయిన రెస్ట్ తీసుకోవద్దు, తప్పనిసరిగా నీవు రీ తిరిగి మరిగి అలసిపోతూనే ఉండాలి. అలాగే టీచర్ అనేవాడు లైఫ్ లాంగ్ లెర్నర్ అట, లైఫ్ లాంగ్ లెర్నర్, జీవితాంతం నేర్చుకుంటూనే ఉండాలి.
విచ్చేసిన ఆహూతులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ సన్మాన కార్యక్రమం, ఈ మీటింగ్ జర కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ గ్రామంలో అందరికీ పరిచయమే. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కన్సాలిడేటెడ్ పేగా, అంటే అప్పట్లో కన్సాలిడేటెడ్ పే అని ఉండేది, కొంత ఫిక్స్డ్ అమౌంట్ తోటి జాబ్ ఇవ్వడం జరిగేది. తర్వాత పోస్టుని బట్టి సంవత్సరాలు రెండు సంవత్సరాలు అలా వాళ్ళని రెగ్యులర్ చేసేవారు. అలాగే కన్సాలిడేటెడ్ పేలో అయిన మన పక్క గ్రామమైన గోపులంకలో ఫస్ట్ జాయిన్ అవ్వడం జరిగింది. ఆయనకి చాలా అదృష్టాలు కలిసి వచ్చాయి. అలాగే జాబ్లో కూడా జాయిన్ అవ్వడం, వెంటనే అదృష్టం కలిసి వచ్చి ఇరవై రోజులకి ఆయన రెగ్యులర్ అయ్యి వెంటనే మళ్ళీ రెగ్యులర్ పోస్టులో ఆయన అక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళడం, ఇలాగ రకరకాల గ్రామాల్లో పనిచేసి ఎస్జిటిగా అంటే సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుడిగా, అలాగే పదోన్నతిపై ఎలి ఎలిమెంటరీ ప్రధాన ఉపాధ్యాయుడిగా చాలా గ్రామాల్లో పనిచేసి శ్రీలంక, ఇంజరం, అలాగే బ్రహ్మపురి, మొన్న లాస్ట్ శివల ఇలాంటి గ్రామాల్లో పనిచేసి ఆయన గత నెల ఆగస్టు నెల ముప్పై ఒకటో తారీఖుని పదవీ విరమణ చేయడం జరిగింది. పదవీ విరమణ ప్రతి ఉద్యోగికి కొంత వయసు, ప్రభుత్వం నిర్ణయించిన వయసు రాగానే పదవి నుంచి తప్పుకోవడం జరుగుతుంది. పదవీ విరమణ అనేది పదవికి విరమణ తప్ప పనికి విరమణ కాదు. ఆ పదవి అంతవరకు మనం చేసే ప్రొఫెషనల్గా ఉండే ఆ జాబ్కి, ఆ ఉద్యోగానికి విరమణ చేసి ఆ బాధ్యతల నుంచి తప్పుకోవడం జరుగుతుంది. అందుకే దాన్ని పదవీ విరమణ లేదా ఉద్యోగ విరమణ అనడం జరుగుతుంది. పరమేశ్వరు అలాగే చాలా రకాలుగా ఆయన ఉద్యోగాన్ని చాలా ఎంతో కాన్ఫిడెంట్ తోటి, కమిట్మెంట్ తోటి పనిచేసి ఆయన చక్కటి పేరు తెచ్చుకున్నారు. ఎక్కడ పనిచేసినా కానీ ఆయన నేను కూడా పనిచేసి ఇక్కడ ఈ ఊర్లోనే ఒక ఏడెనిమిదేళ్ళు మేము ఇక్కడ కలిసి పనిచేయడం కూడా జరిగింది ఇదే గ్రామంలో. తర్వాత నేను హై స్కూల్లోకి వెళ్ళడం, ఆయన కూడా ఇక్కడి నుంచి వేరే పదోన్నతిపై వేరే చోటకి వెళ్ళడం, మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో కలుసుకుంటూ ఉండడం జరిగింది. ఆయన ఎక్కడ పనిచేసినా కానీ పూర్తి నిబద్ధతోటి పనిచేసి అక్కడ మంచి పేరే తెచ్చుకుని చాలా చక్కగా పనిచేశారు. ఆయన ఎనభై ఆరు నుంచి మొన్న ఇరవై నాలుగు దాకా చెప్పాలంటే ఇంచుమించు నలభై సంవత్సరాల దగ్గరగా సర్వీస్ పూర్తి చేసుకుని చక్కగా సర్వీస్ని ఎంతో సాటిస్ఫాక్షన్గా పూర్తి చేయడం జరిగింది. ఆయన సర్వీస్లో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఆయనకి.
కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా రెండు భుజాల మీద వేసుకుని మా బాబ్జీరాజు గారు, శ్రీకాంత్ వీళ్ళిద్దరూ చక్కగా నిర్వహించి కార్యక్రమాలు జయప్రదం చేశారు. అలాగే పిలిచిన వారు అందరూ కూడా వచ్చి మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.